Hello guys, welcome to our channel. రెండు నెలల పెరిగిన ఆసరా పింఛన్లు వచ్చే నెల తొమ్మిదవ తేదీ నుండి నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు ఇంటి వద్దకే ఇంట్లో ఇద్దరికి వీరందరికీ రద్దు, బ్యాంకుల్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న వేళ నాలుగు రోజుల పాటు ఎక్కడికి వెళ్ళకూడదని రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన సంగతి తెలిసిందే. కావున ప్రతి ఒక్కరూ దీనికి అనుగుణంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంటి బయట వెళ్ళాలని కోరుకుంటున్నాను. మనకు ముఖ్యంగా దీనికి సంబంధించిన ఆసరా పెన్షన్లకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళేటువంటి ముందే కొన్ని ముఖ్యమైన క్వశ్చన్లకు ఆన్సర్లు తెలుసుకుందాం. చాలామంది మహాలక్ష్మి పథకానికి సంబంధించి సందిగ్ధత ఉన్నారు. ఈ మహాలక్ష్మి పథకం ప్రభుత్వం ఇంకా ఎలాంటి చర్యలను దీనిపైన తీసుకోలేదు. అనగా ఈ మహాలక్ష్మి పథకం ఇవ్వాలి, పోస్ట్ ఆఫీస్లో ఖాతాలు కావాలని చాలామంది పేర్కొంటున్నారు. దీని ద్వారా మహిళా సోదరి సోదరీమణులు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ ఖాతాలు తీస్తున్నట్లు సమాచారం. కానీ ప్రభుత్వం దీనిపైన ఎలాంటి స్పందన అనేది ఇవ్వలేదు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి రైతు భరోసా. ఈ రైతు భరోసాకు సంబంధించి వర్షాకాలానికి ఆరు వేల రూపాయలు ఎకరం చొప్పున ప్రభుత్వం పనిచేసింది. మరి దీనికి సంబంధించి పన్నెండు వేల రూపాయలు అనగా రెండు ఎకరాలకు పన్నెండు వేల రూపాయలు కూడా అయిపోయింది. యాసంగికి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం, దీన్ని రైతు భరోసా అంటారు, ఈ జనవరి నుంచి ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఈ రెండు పథకాలు అయిపోయిన తర్వాత రైతు రుణమాఫీ, రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన ప్రభుత్వం రెండు లక్షల పైన కూడా రుణమాఫీ చేయాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ప్రభుత్వం సబ్సిడీలను ఖాతాలో జమ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు రద్దవుతుందని చాలామంది అంటున్నారు, కానీ ఇది రద్దు కాదండి. అదేవిధంగా మహిళా సోదరి సోదరీమణులకు బస్సు ప్రయాణం, ఆరోగ్య బీమా పది లక్షలకు పెంపు, ఇవన్నీ జరిగాయి. ఇక ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల మాత్రం రెండు వేల పదహారు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తారండి. ఒకవేళ ఎవరికైనా పెండింగ్ ఉన్నట్లయితే వచ్చే నెలలో రెండు నెలల ఆసరా పెన్షన్లు ఇస్తారు. కానీ పెరిగిన ఆసరా పెన్షన్లను ప్రభుత్వం ఇవ్వాలనే యోచనలో ఉంది. ఒకవేళ సెప్టెంబర్లో పెరిగిన ఆసరా పెన్షన్లకు అమలు పడినట్లయితే ఈ రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలుగా, నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలుగా మారబోతుందండి. దాని ద్వారా ఇంటి వద్దకే ఇంట్లో ఇద్దరికి, అనగా ఎవరైతే మహా ఒకవేళ మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చినట్లయితే మహాలక్ష్మి పథకం కింద మహిళకు రెండు వేల ఐదు వందలు వస్తే ఆసరా పెన్షన్లు కూడా రాబో వస్తాయండి. అందుకే ఇంటి వద్దకే ఇంట్లో ఇద్దరికి వీరందరికీ రద్దు. ఎవరైతే fake Aadhaar card, fake ration card, fake details సమర్పించి పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ రద్దు చేయబోతున్నారు. కొత్త ఆసరా పెన్షన్లు అమల్లోకి వచ్చిన తర్వాత బ్యాంకుల్లో జమ చేయాలని చాలామంది కోరుకుంటున్నారు కాబట్టి బ్యాంకుల్లో జమ చేసే అవకాశం కూడా ఎక్కువ మోతాదులోనే ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.